బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ సాయంకాలపు వేళలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ సాయంకాలపు ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనలందరినీ దర్శించి ఆయన కృపనిస్తున్నందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ శుభదినానికి కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుందాం. దేవుని యందు భయభక్తులు గలవారలారా, మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలు, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారందరూ కూడా ఈ చక్కని మాట పలకవలసి ఉన్నది ప్రియులారా. మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను అని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు లెక్కలేనన్ని మేలులు, దీవెనలు, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు, వింత కార్యములు, సూచక క్రియలు ఎన్నో దేవుడు చేసి ఉంటాడు ప్రియులారా. చేసి ఆయన ప్రేమను మన ఎడల వెల్లడి చేసి ఉన్నాడు. ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, దేవుని యందు భయం భక్తి కలిగినటువంటి నేను, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మీకు నా జీవితంలో దేవుడు చేసిన కార్యాలన్నీ వినిపిస్తానని అంటూ ఉన్నాడు. అయితే ఈ సాయంకాలపు వేళలో చాలాసార్లు దేవుడు మేలు చేసిన తర్వాత ఆ మేలులన్నింటినీ మనం మర్చిపోయి, దేవుడు నాకే మేలు చేయలేదు, దేవుడు నన్ను దర్శించలేదు, ఆయన కృప నాకు చూపించలేదు అన్నట్టుగా కొంతమంది ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు ప్రియులారా. అయితే ఈ భక్తుడు అంటున్నాడు, ఆయన నా కొరకు చేసినటువంటి ఆశ్చర్య కార్యములను, ఆయన నా కొరకు చేసినటువంటి ఉపకారములను, ఆయన నాకు చేసినటువంటి మేలులను, నాకు చేసినటువంటి స్వస్థతలను అన్నీ నేను వివరిస్తానని కృతజ్ఞతా భావముతో ఈ భక్తుడు వర్ణిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ సాయంకాలపు వేళలో దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా ఈలాగున దేవుడు చేసినటువంటి మేలులు జ్ఞాపకం చేసుకున్నట్టు వలన రెండంతల ఆశీర్వాదాన్ని, నూరంతల ఫలమును పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో, నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించెదను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క న్యాయ విధులన్నిటినీ మనము చదువుతూ ఉండాలి ప్రియులారా, ధ్యానిస్తూ ఉండాలి. తెలియని వారికి దేవుని యొక్క న్యాయం ఏంటో, ఆయన సత్యం ఏంటో, ఆయన మార్గం ఏంటో తెలియజేసే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇహలోకంలో మనం ఏదైనా నీతి క్రియలు, న్యాయమైన క్రియలు జరిగిస్తే వాటిని మనము అనేకులకు వివరించాలని, పేరు పొందాలని అనుకుంటూ ఉంటాం. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మన నీతి ఎంత ప్రియులరా, మన న్యాయవిధి ఎంత, మన ప్రవర్తన ఎంత, మన ఆలోచన విధానం ఎంత. అందుకే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అంటూ ఉంటాడు, మీ నీతి క్రియలన్నీ కూడా ముర్రికి గుడ్డవలే నా ఎదుట కనబడుచున్నవి అంటాడు ప్రియులారా. నిజంగా దేవుని యొక్క పరిశుద్ధత, ఆయన నిర్మలమైన తత్వము, ఆయన న్యాయ విధులన్నీ కూడా మనము వివరించవలసి ఉన్నది ప్రియులారా. అందుకే ఇక్కడ భక్తుడు అంటూ ఉన్నాడు, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఆరో వచనం చదువుకుంటే, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనమును గూర్చి నేను మాటలాడెదను. గతంలో ఒకవేళ నువ్వు మాట్లాడలేదేమో, దేవుని గురించి వర్ణించలేదేమో, ఆయన శక్తి సామర్థ్యములను గురించి వివరించలేదేమో, లేక సాక్ష్యం పలకలేదేమో. భక్తుడు అంటూ ఉన్నాడు, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాస్త్రములను గూర్చి, నీ లేఖనములను గూర్చి నేను మాట్లాడతానని అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇక మీదట గతంలో మాట్లాడకపోతే ఇక మీదట దేవుని యొక్క శాసనను గూర్చి మనం మాట్లాడుదుముగాక. సిగ్గుపడక రాజుల ఎదుట ప్రార్థించుదుముగాక. సిగ్గుపడక రాజుల ఎదుట దేవుణ్ణి పాడి కీర్తించుదుముగాక. సత్య సువార్త ప్రకటించుదుముగాక. సిగ్గుపడక దేవుణ్ణి మహిమపరిచే పాత్రలుగా ఇక మీదట మనం ఉందుముగాక. దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కార్యములన్నింటినీ కూడా మర్చిపోయే వారం కాకుండా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో వివరించే వారముగా, అనేకులకు దేవుని పేరును ప్రఖ్యాతిని చాటించే వారముగా మనం ఉందముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని సజీవులుగా ఉంచి మరొకసారి శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చినందుకై స్తుతిస్తూ, ఈ సాయంకాలపు దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ, శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మా దేవుడని, మా రాజని, మా కొండని, మా కోటని మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నిజముగా మా జీవితాల్లో మీరు చేసినటువంటి అనేకమైనటువంటి ఆశ్చర్య కార్యములను నాయన, ఘనకార్యములను, సూచక క్రియలను అనేకులకు తండ్రి మేము వినిపించే వారముగా, సాక్ష్యం పలికే వారముగా, మీ నామాన్ని మహిమపరిచే వారముగా ఉండునట్లుగా మహిమ కార్యం మీరు జరిగించి మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతి స్తుతులు చెల్లిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఈ సమయంలో మీ కరుణాకటాక్షం చూపి అద్భుతమైన మీ ఆశీర్వాదపు జల్లులు తండ్రి మీ కృపలో నుండి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ అనుగ్రహించి మేలు చేయమని ప్రార్థిస్తూ, అతను నిజముగా ఇక మీదట మీ బిడ్డలు సిగ్గుపడక మీ సన్నిధిలో సాక్ష్యం పలుకుదురుగాక, మీ సన్నిధిలో ప్రార్థించేవారుగా ఉందురుగాక, మీ సత్య సువార్త ప్రకటించేవారనిగా మీ బిడ్డలు ఆయన వర్ధిల్లుదురుగాక. నిజముగా నా తండ్రి ఘనమైన మీ నామును, శ్రేష్టమైన మీ నామును కీర్తించి కొనియాడే బిడ్డలుగా ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని, నిజముగా నా తండ్రి మీ బిడ్డలు మీ ఆశీర్వాదపు జల్లులు అనుభవించినట్లు సహాయం చేయమని, ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదము సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తూ, అలాగు తండ్రి పగలు వెన్నెల దెబ్బ అయినను, రాత్రి పగలు ఎండ దెబ్బ అయినను, రాత్రి వెన్నెల దెబ్బ అయినను తగలకుండా కాపాడుతానని సెలవిచ్చిన దేవుడు మీ బిడ్డలను అలాగ కాచి కాపాడి మీ మేలు చేత తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ, మీ కనికరం మీ బిడ్డల మీద ఉంచుతూ, మీ జాలి, మీ దయ, కరుణా కటాక్షం సమృద్ధిగా మీ బిడ్డల మీద ఉంచుతూ మేలుతో తృప్తిపరచమని, మీ కనికరం బిడ్డల మీదకి రానిమ్మని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.